దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయడం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు.
మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానం ఇచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు తగ్గిపోయేటప్పుడు?
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
ఈరోజు ప్రభు మరి మనకిచ్చిన వాక్యము ఏంటంటే, మరి నవంబర్ మాసంలోకి వచ్చాం. నవంబరు దేనికంటే వ్యవసాయం చేసే వాళ్ళకి, లేకపోతే అంటే వ్యవసాయ పనులు చేసేవారికి కూడా తెలుస్తుంది. నవంబర్ అంటే 11th hour, ఈ సంవత్సరానికి చివరి గడి అని అంటారు. మరి 10 నెలలు మనం వెయిట్ చేసాం కనుక ఈ ఆఖరి గడిలో అయినా కానీ మనము పంట ఖచ్చితంగా కొయ్యాలండి. ఆమేన్. సో బైబిల్ ప్రకారం 3 హార్వెస్ట్లు ఉంటాయండి. ఒకటి the feast of పస్కా, అంటే ఇశ్రాయేల్ని విడిపించిన తర్వాత ఆ గుమ్మములకు ఎవరికైతే రక్తం ఉందో ఆ మరణదూత వెళ్ళిపోయిన తర్వాత ఆ వాళ్ళు జరుపుకున్న పండగ పస్కా పండగ. ఇది 4000 సంవత్సరాల క్రితం ప్రారంభమైనది. అయితే మరి రెండవది, మరి ఇశ్రాయేలు జరుపుకునే ఆ టైంలో బార్లే కానీ లేకపోతే వాళ్ళకున్న వైన్ కానీ అక్కడ ఏ పంటలు అయితే పండుతాయో అవన్నీ కూడా ఫిజికల్గా మరి జరుపుకునే the feast of harvest, వాళ్ళు నాటిన దానికి పంట కోసే పండుగ. దేవునికి మహిమ కలుగును గాక. మూడవది గుడారాల పండగ, అంటే టెబర్నాకల్ పండుగ. అయితే మనము రెండో దాని గురించి మాత్రం ఈరోజు మనం కొన్ని విషయాలు త్వర త్వరగా తెలుసుకుందాం. హార్వెస్ట్ ఏమండి, ప్రతి వ్యక్తి కూడా శరీర సంబంధమైన పంట కోయాలన్నా ఆత్మ సంబంధమైన పంట కోయాలన్నా మూడు పనులు ఖచ్చితంగా చేయాలి. ఒకటి the seed, నువ్వు విత్తనం విత్తాలి. మనకి ఫుడ్, తినే ఫుడ్ కావాలి అంటే ఖచ్చితంగా నువ్వు విత్తనం విత్తాలి. అలాగే స్పిరిచువల్గా అంటే వాక్యం అనే విత్తనము మనలో ఉంటే కొలసి 3:15 ప్రకారం క్రీస్తు అనుగ్రహించు వాక్యము మనలో సమృద్ధిగా ఉంటే ఆత్మల పంట ఖచ్చితంగా కోస్తాము. ఆమేన్. సో ఫస్ట్ది విత్తనం విత్తాలి. మనము చాలామంది ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారు, దేవుణ్ణి స్తుతిస్తారు. బట్ నాలుగవది ఏంటంటే, నాకెందుకు ఈ అప్పులు పోటలేదు, నాకెందుకు ఈ దరిద్రం పోటలేదు, నాకెందుకు ఈ అనారోగ్యం అంటే విత్తపోతే ఎవ్వడు కూడా పంట కోయడు. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో 9-10 అంటాడు, అలయక మేలు చేసిన ఎడల తగిన కాలమందు మనం ఖచ్చితంగా పంట కోస్తాం. ఎందుకంటే సంతుష్ట సహితమైన భక్తి గొప్ప లాభ సాధనము. మంచి భక్తి చేయాలండి. ఫస్ట్ది ఏంటంటే విత్తనం విత్తాలి. దేవుడు చెప్పిన మాటను బట్టి, వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటను బట్టి కాదు, దేవుడు చెప్పిన మాటను బట్టి మలాకి 3:10 ప్రకారం మనము ఆయన చెప్పినట్లు తన మందిరంలోనికి మనము 10వ భాగము ప్రతిష్ఠిత అర్పణలు, అలాగే మన హృదయంలో నిశ్చయించుకున్న కొలది ఎప్పుడైతే మనం విత్తనం విత్తుతామో ఖచ్చితంగా తగిన కాలమందు పంట కోస్తారు. 17 సంవత్సరాలకి ప్రభు నన్ను పిలిచాడు, బ్రతికించాడు చనిపోయే స్థితిలో నుంచి. నాటి నుండి నేటి వరకు వాక్యము, ప్రార్థన, స్తుతి, నేను సంపాదించిన ప్రతి రూపాయిలో దశం భాగము నుంచి ఇత్తుకుంటా నేను వెళ్ళాను. కాబట్టి నా ప్రభు నన్ను సంపూర్ణముగా దీవించాడు. ఆమేన్. కనుక మీరు ఈ 4 పనులు చేయండి. ఫస్ట్ది ఏంటి? విత్తనం ఖచ్చితంగా వేయాలి. బిడ్డ పెళ్ళికి ఒక విత్తనం వేయండి, ఇల్లుకి ఒక విత్తనం వేయండి. ఏమండి, ఇది నేను వేరేగా చెప్పట్లేదు, దీన్ని రకరకాలుగా మీరు అనుకున్న పర్వాలేదు. వాక్యానుసారముగా ప్రభు మొదటి తిమోతి 6:17 ప్రకారం అంటాడు, మీకు రిచ్లీ లావిష్లీ నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము సమస్తమును ధారాళముగా దయచేస్తాడు. ప్రభు అంటున్నాడు కీర్తనలో 23లో 1 నుంచి మీరు 6 వచనాలు చదివితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, మా గిన్నె నుండి పొంగి పొర్లును అంటున్నాడు. అందుకని రెండవది ఏంటంటే, ఎప్పుడయ్యా మేము విత్తింది చాలా సంవత్సరాల నుంచి, కానీ దేవుడు రెండోది ఏంటంటే సీజన్, నీ యొక్క కాలంలో, డేట్లో, సంవత్సరాల్లో కాదు, the right టైంలో దేవుడు నీ సీజన్లో నువ్వు పంట కోస్తావు. నువ్వు పంట కొయ్యాలి అంటే నువ్వు చేయవలసింది ఏంటంటే ఆయన సేవకుడిగా మారాలి. సేవకుడిగా అంటే పాస్టర్గా, కాపరిగా కాదండి, ఆయన సేవించే వీరుడిగా మారాలి. ప్రభు మనకిచ్చింది భూలోకంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా ఇచ్చిన ఒకే ఒక కమిషన్ ఏంటంటే, మత్తయి సువార్త 28లో లాస్ట్ 2 వచనాలు కానీ, మార్కు సువార్త 16 అధ్యాయంలో లాస్ట్లో 13 కొన్ని వచనాలు మనకు తెలుసుకుంటే ప్రభు క్లియర్గా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, సకల జనులను శిష్యులుగా చేయండి. మనం ఎప్పుడైతే ఏ సంఘానికైతే వెళుతున్నామో ఆ సంఘంలో నువ్వు ఊడ్చేదానిగా ఉండొచ్చు, బెంచీలు వేయొచ్చు, లేకపోతే ప్రార్థన చెయ్యి, ఏదన్నా చెయ్యి, సంఘ క్షేమము అభివృద్ధి కొరకు. అలాగే సేవకుడితో పాటు మీరు ఎక్కడెక్కడికి మరి కుటుంబాలు బలపరచడానికి మీరు వెళ్ళినప్పుడు, మీరు సర్వెంట్స్గా అయినప్పుడు మీ విత్తనం ఫలిస్తుంది, మీరు తగిన కాలమందు పంట కోస్తారు. ఎందుకంటే కన్నీళ్లు విడిచి విత్తువాడు సంతోషగానముతో పంట కోస్తారు. అందుకని ఈరోజు ఆ ఫిజికల్ హార్వెస్ట్ మనందరికీ తెలిసిందే. కానీ ఈరోజు మనం స్పిరిచువల్గా ఆత్మీయ పంటను మనం ఎలా కొయ్యాలో మనం కొన్ని విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో అంటాడు, ఏమండి, మనము అన్నిటి యందు స్వాతంత్రము కలదు కానీ అన్నీ చేయదగినవి కాదు. మనము చేయవలసింది ఏంటంటే ఒకరి పట్ల ఒకరము ప్రేమ కలిగి ఒకరికొకరు లోబడుతూ ఒకరికొకరు దాసులై ఉండమన్నాడు. దీన్నే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే, ఆత్మ విషయమే దీనులై వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపెడితే వారు ఓదార్చబడతారు. సాత్వికులు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారంటాడు. హృదయ శుద్ధి గలవారు వారు దేవుని చూసి నా నామ నిమిత్తం హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యంలో వారి ఫలము అధికమంటుందంట. దేవుని ప్రేమ పొడవు, ఎత్తు, లోతు ఎవరైతే మీరు స్పష్టంగా తెలుసుకుంటారో ఖచ్చితంగా వారు స్వతంత్రులుగా ఉంటాడు. అందుకనే గలతీ 5:1 అంటాడు, క్రీస్తు మనకు నిజముగా స్వాతంత్రం అనుగ్రహించాడంటే ఏ స్వాతంత్రం అనుగ్రహించాడు? ఏ ఊబిలో పడకోకుండా అట్టి ఫ్రీడమ్ మనకిచ్చాడు. ఎందుకంటే 2 కొరింథీలో మొదటి అధ్యాయంలో 2-3 వచనాలు అంటాడు, సమస్తమైన ఆదరణ మనకు అనుగ్రహిస్తాడు. అందుకనే ఈరోజు మనము తెలుసుకోవాల్సినది ఏంటంటే ఆత్మీయ పంట గురించి మనం తెలుసుకోవాలండి. ఆ యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనములో ప్రభు అంటాడు, పరలోకము నుంచి దిగి వచ్చిన జీవాహారము నేనే, నాయందు విశ్వాసముంచువాడు ఏ మాత్రమును ఆకలిగొనడు. ఆమేన్. ప్రపంచంలో నువ్వు ఏది నమ్మినా నమ్మకపోయినా పర్లేదు, కానీ దేవుని వాక్యాన్ని నమ్మితే ఆయన మహిమను చూస్తారు. నా అనుభవంగా చెప్తున్నానండి, మనం ఎంతో కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తాం, కొన్ని లక్షల రూపాయలు ప్రభువుకి ఇస్తాం. మనం చేయలేని పని ఏంటంటే వాక్యాన్ని మనము ధ్యానించము. ఆ ధ్యానించిన దాని ప్రకారం మనం సరిదిద్దుకుంటే ఈ లోకంలో ఎన్నడూ కూడా ఏమండి ఆకలి కొనమంట. మీరు కావాలంటే కీర్తనల గ్రంథం 36:7 వచనములో ప్రభు అంటాడు, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నీ సన్నిధిలో ఆహార సమృద్ధి ఉన్నది, నీ సన్నిధిలో ఆనంద ప్రవాహం ఉన్నది, నీ సన్నిధిలో జీవపు ఊటను త్రాగనిస్తా ఉంటుంది. ఇది ఎక్కడ దొరుకుద్దండి? ఈనాడు కోట్లు సంపాదించి వారి యొక్క పూర్ణ శాంతికి, పూర్ణ రక్షణకు, పరిపూర్ణమైన ఆనందానికి ఎన్నో త్రోవలు ఎదుగుతున్నారు. కానీ ప్రభు ఏమన్నాడు తెలుసా? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. సో ఈరోజు మరి ఆయన ఏమంటున్నాడు? నాయందు మరి విశ్వాసముంచువాడు ఎన్నడూ కూడా ఆకలి కొనడు అంటున్నాడు. సో ఈ ఆత్మల పంటలో the bread of లైఫ్లో బ్రెడ్ చూడండి, ఒక బ్రెడ్ మన దగ్గరికి రావాలంటే, మన నోటికి రావాలంటే ఒక కార్ను దానిని రకరకాల ప్రాసెస్లోకి వస్తేనే మన నోటికి చపాతీగా, మన నోటికి తినటానికి ఆహారంగా వస్తుందండి. ప్రతి వ్యక్తి కూడా ఏది తినాలన్నా ఈనాడు ఎంత పిచ్చిగా గూగుల్లో కామెడీలు చేస్తున్నారంటే, గూగుల్ నేను పిండి పిసుకోకుండా రొట్టె ఎలా వస్తుందని కూడా చెప్తున్నారండి. అంటే అది తమాషాగా చేసినా కానీ చాలామంది అజ్ఞానులుగా బతుకుతున్నారు. ఇక్కడ సమస్య అది కాదు, కానీ ఒక విత్తనం వచ్చిన తర్వాత ఆ విత్తనాలన్నీ కలిసి చూడండి, ఫస్ట్ ఏమవ్వాలంట? పిండిగా మారాలంట. ఆ పిండిలోనికి వాటర్ కావాలి, ఆ వాటర్లోనికి సాల్ట్ కలపాలి. ఏమండి, ఆ సాల్ట్ కలిపిన తర్వాత దానిని ముద్దగా చేసి దాన్ని హీట్ చేయాలి. ఇవన్నీ కూడా నా ప్రభువులోనే ఉన్నాయండి. తన శరీరం అంతా ఆ సిలువలో ముద్దగా మారిందండి. తనలో ఒక్క రక్త బిందువు కూడా లేకుండా మన కొరకు కార్చినవాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలో చదివితే మీరు 35 నుంచి 38 వరకు మీరు చదివితే, తన సొంత కుమారుడిని అనుగ్రహించిన వాడు సమస్తమును ఎందుకు అనుగ్రహించడు? నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఆయన యందు విశ్వాసం ఉంటే మనకి ఏ పంటలో కూడా కొరత ఉండదండి. యోవేలు గ్రంథంలో 2:25 అంటాడు, మీరు కడుపారా తిని తృప్తి పొంది వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించున్నట్లు గత కాలములో మీ పంటను తినివేసిన పురుగులను నేనే గద్దించి మరలా రెండంతల పంటను దేవుడు మనకివ్వాలి అంటే ఈరోజు నా ప్రభువుని మీరు తినాలి. ఒకటి వాక్యం అయితే రెండోది ఏం తినాలో తెలుసా? నా మరణాన్ని జ్ఞాపకం చేసుకోవటానికి ప్రతి దినము కూడా ఆయన శరీరాన్ని మనం తినాలి, ఆయన రక్తాన్ని మనం త్రాగాలి. ఎప్పుడైతే ఇది ప్రతిదినము ఎవరైతే చేస్తారో వారి లైఫ్లో ఆత్మీయ దాహము లేకపోతే ఆకలి, శరీర దాహము, శరీరం ఆకలి కూడా ఉండదండి. అందుకే ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడే ఈ 4 అబ్రివేషన్లు మీకు నేను త్వర త్వరగా చెప్తాను. మొట్టమొదటిది బ్రెడ్, BREAD. ఏమండి, బి ఫర్ ఏమని ఉండాలంటే ఎప్పటికి కూడా అవర్ నీడ్ టు బిలాంగ్. అంటే నువ్వు ఈ లోకంలో మానవునిగా జన్మించినాక యేసుక్రీస్తును నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన కుమారుడుగా, ఆయన వారసుడుగా, ఆయన సొత్తుగా మనం మారినప్పుడు మన బిడ్డలు, మన కడుపును పుట్టిన బిడ్డల కొరకు మనం ఎలా కేర్ తీసుకుంటామో ఆయన అంతకంటే గొప్పగా కేర్ తీసుకుంటాడు. ఎందుకంటే మనం ఎప్పుడైతే నువ్వే నా దేవుడు, నీవే నా రక్షకుడు, నీవే నా ప్రభు, నా కొరకు సిలువ మోసే, రక్తం కార్చే, ప్రాణం అర్పించావు, తిరిగి లేచావని ఎవరైతే మరణా నుంచి నమ్ముతారో మనమందరం కూడా కీర్తనల గ్రంథం 100 చదివితే ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, మనము ఆయన వారము కనుక మనము ఆయనకి చెందిన వారుగా బ్రతకాలి. అందుకని ప్రభుని ఏమని అంటాం తెలుసా? పరలోకమందున్న మా తండ్రి. ఏమంటే పరలోకం ఎలా ఉంటుందో భూమి మీద కూడా అలాగని ప్రార్థన చేయమన్నాడు. అందుకని ఏం తిందుమో, ఏం త్రాగుదామో, ఏం ధరించుకుందాం అనేది ముఖ్యముగా ఆయన చెందినవారు. ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి వెంటనే 12 సంవత్సరాల తర్వాత వెంటనే నువ్వు ఖచ్చితంగా బాప్తీసం తీసుకుని ఆత్మతో నింపబడుతూ, ఆత్మ వరములు ఫలములతో నింపబడుతూ ఆయన రాకడు కొరకు ఎదురు చూసేవారే ఆయనకు చెందినవారు. బి ఫర్ బిలాంగింగ్, ఎవరికి చెందినవారు. చాలామంది ఈరోజు సొసైటీలో ఫైనాన్షియల్గా ఎదిగిన తర్వాత ఏమండి మేము క్రైస్తవులు అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నారు. జాగ్రత్త, నీ ముఖాన ఉమ్మేస్తాడు. నువ్వు ఎవరు భర్తవో, ఎవరు భార్యవో, ఎవరు పిల్లలు అనేది సిగ్గుపడకుండా ఎవరైతే చెప్పగలుగుతారో వారు ఖచ్చితంగా పరలోకపు తండ్రికి చెందినవారే. దేవునికి మహిమ కలుగునుగాక. రెండవది ఏమన్నాడంటే R for he relieves our fears. Amen. ప్రభు అంటున్నాడు, భయపడకడి, భయపడకు, నేను సదాకాలం మీకు తోడై ఉన్నాను అంటున్నాడు. కానీ ఈరోజు టీవీ ద్వారా అయ్యా భయం భయంగా ఉంది, గుబులు గుబులుగా ఉంది, ఏం జరుగుతుందో మాకు తెలియట్లేదని మీరు చదివితే యోహాను సువార్త 20 అధ్యాయంలో 27వ వచనంలో ప్రభు వారందరూ కూడా ఆదివారం సాయంకాలం ఒక గదిలో ఉన్నప్పుడు, శిష్యులంతా ఒక గదిలో ఉన్నప్పుడు వారి మధ్యలోకి వచ్చి భయపడకుడి, మీకు సమాధానం కలుగునుగాక అన్నాడు. Are stands for He relieves from our fears. అందుకని భయం చెందకుండా ఉండాలంటే క్రీస్తు అనుగ్రహించు సమాధానము మనలో నిండుగా మెండుగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. సో అందుకని okay, E stands for he entertains our doubts. Amen. ఎవరైనా కానీ ఈ లోకంలో మనకున్న డౌట్స్ అంటే మనకున్న అనుమానాలు కొన్ని చెప్పొచ్చు, కొన్ని చెప్పలేకపోవచ్చు. ఇక్కడ తోమాను మనం తీసుకుంటే యేసు ప్రభు, ఇది క్రైస్తవులకు మాత్రమే తెలుస్తుంది. ఎప్పుడైతే మరి ఆయన ఆ మధ్యలోకి వచ్చినప్పుడు, వారి మధ్యలోకి వచ్చినప్పుడు తోమా లేడు. కానీ తోమాను పిలిచి గాయములను చెక్ చేసుకోమన్నాడు. నేను సజీవుడినే, నేను నిన్న నేడు నిరంతరము ఏకరెత్తుకున్నారు. దయచేసి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి ఎక్కడెక్కడో ఏవేవో చెబుతున్నారు. ఆయన గురించి ఆర్గ్యుమెంట్లు అవసరం లేదండి. ఆయన గురించి ఎవరు ప్రకటించే అవసరం లేదు. ఆయన గురించి ప్రకటించేది భూమి మీద ఒక్కలే ఒక్కళ్ళు ఉన్నారు. సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్ముడే నిరూపించుకుంటాడు. మనం లేనిపోని ఇంటర్వ్యూలు చూసి మీ బుర్రలు పాడు చేసుకోకండి. వాక్యం చదవండి. ఆయన ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తాడు. నెక్స్ట్ నీతో నాతో మాట్లాడేది ఏంటంటే A stands for answers for every question. దేవుడు ప్రతిదానికి కూడా మనకు సమాధానం ఇస్తాడు. మరి ప్రభు దగ్గరికి వస్తాడు, అయ్యా మరి నువ్వు సృష్టికర్తవు దేవాదేవుడు, నువ్వు పన్ను కట్టాలంటే కైసరు యొక్క పన్ను కైసరికి కట్టి తీరాలి. ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం ప్రకారం మన లోకంలో మన ఇల్లు కట్టుకున్నప్పుడు గవర్నమెంట్కి చెల్లించవలసిన ఖచ్చితంగా చెల్లించాలి, ట్యాక్స్ చెల్లించాలి, క్రమం పాటించాలి. సో ఇక్కడ కూడా ప్రభు అన్నాడు, వాళ్ళకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసినాక అక్కడ ఆ కైసరు గురించి చెప్పిన నెక్స్ట్ మాటలో ఆయన మాటల కంట వాళ్ళందరూ ఆశ్చర్యపడి వాళ్ళు వెళ్ళిపోయారంట. ఇక్కడ ఏ స్టాండ్స్ ఫర్ ఏంటంటే ఆన్సర్స్ టు ఎవ్రీ క్వశ్చన్. ప్రతిదానికి కూడా సమాధానం ఆయన దగ్గరే ఉన్నది. ఆమేన్. డి స్టాండ్స్ ఫర్ ఏమండి, he is our dear friend. నేను ప్రపంచంలో చెప్తున్నా, ఇంతకంటే మంచి స్నేహితుడు ఎక్కడ కూడా లేనే లేడండి. పక్కనోడికి ఏం మంచి జరుగుద్దో చెడు జరుగుద్దో ఇవన్నీ ఆలోచించడు, వాడి స్వార్థం వాడు చూసుకుంటాడు. కానీ ఈ ఫ్రెండ్, మీరు చదవండి సామెతల గ్రంథం 17:17 ప్రకారం, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును అంటున్నాడు. అందుకని ప్రభు అంటున్నాడు యోహాను 15:15 ప్రకారం, నేను మిమ్మల్ని దాసులని పనివారని పిలవట్లా, నా స్నేహితులని పిలుస్తున్నాను. మీరు బహుగా ఫలించుట వల్ల నా తండ్రి మహిమపరచబడు అంటున్నాడు. మీరు నా మాటలు వింటే మీరు నాకు స్నేహితులై ఉంటారు. కనుక ఈ బ్రెడ్ అనే formula, B for ఆయనకు చెందిన వారిగా ఉండాలి. Are for మన సమస్తాన్ని రిలీజ్ ఉండాలి. ఈ ఫర్ మన యొక్క డౌట్స్ అన్నిటికీ ఆయన సమాధానముగా ఉంటాడు. డి ఫర్ ఏమండి, ఆయన గొప్ప స్నేహితుడిగా ఉంటాడు. ఎప్పుడైతే ఈయనను దివారాత్రము మీరు తింటూ ఉంటారో మీ లైఫ్లో ఆకలి ఉండదు, మీ లైఫ్లో దప్పికుండదు, మీ లైఫ్లో కొరత ఉండదు. ఏముంటుందో తెలుసా? సమృద్ధి అయిన జీవం ఉంటుంది, మీ గిన్నె నుండి పొంగి పొర్లుతుంది. దేవుడు గొప్ప ఆత్మీయ పంట ఈ సంవత్సరములో, ఈ మాసములో మీ అందరికీ ఇచ్చునుగాక. హల్లెలూయా. గడిచిన కాలంలో, గడిచిన వారంలో దేవుడు చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యని మహింపరుద్దాం. మరి చాలామంది బిడ్డలు వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఏజ్ అయిపోతుంది అని నిరాశపడుతున్నారు. వారందరికీ మరి శుభవార్త ఏంటంటే, ఈమె పేరు తెరీసా గ్రేస్. మరి ప్రార్థించిన రీతిగా అద్భుతముగా మరి ఆమె నెదర్లాండ్స్ వెళ్ళినప్పుడు మరి అక్కడ మరి సంఘంలో ఒక చక్కటి మరి వరుడు మరి దొరికిండు. పోయిన నెల 26వ తారీఖున బహుఘనంగా జరిగింది. ఇట్టి మహిమగల కార్యముకై దేవునికి మహిమ కలుగునుగాక. ఏకాంగులను ఖచ్చితంగా సంసారులుగా చేస్తాడు. ఆమేన్. ఓకే, ఈమె పేరు దేవమ్మ, మరి భర్త పేరు దేవయ్య, గిద్దలూరు దగ్గర. మరి ఇంచుమించు 70 సంవత్సరాల పైన ఉంటాయండి. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా. గడిచిన వారం కూడా ఒక సాక్ష్యం చెప్పాను నైట్ గారని. మరి చాలామంది షుగర్ ఎక్కువైపోయి ఆ కాళ్ళు, రెండు కాళ్ళు కుళ్ళిపోయిన సందర్భంలో వాటికి రసి కారుతుంటే మరి ఎన్ని కట్లు కట్టినా తగ్గలేదు. మరి ఆ నైట్ గారికి ప్రార్థన చేసిన 3 డేస్లో కంట్రోల్కి వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యాన్ని చూసి మరి ఈ యొక్క దేవమ్మ ఇంచుమించు 1 ఇయర్ నుండి మరి అరికాలకి పుండుపడి మరి ఏం చేసినా అది తగ్గట్లేదు. దేవుని మహిమ కొరకు చెప్తున్నా. ఎప్పుడైతే ప్రార్థించానో 3 డేస్లో ఆ పుండు మానటము, ఆమె నడవటం జరిగింది. ఇది కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా. ఎందుకంటే తన భర్త కూడా భయంకరమైన మరి వయసు కానీ అడుగు తీసి అడిగేది లేడు, ఆయాసము, మరి చాలా గుండె నొప్పి ఉండేది. అదే రోజు ప్రార్థించినప్పుడు భార్యాభర్తలను ప్రభు ముట్టి వారిని స్వస్థపరిచాడు. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. ఈమె పేరు కళ అండి, సూరారంలో ఉంటుంది. 4 ఇయర్స్ నుంచి ఆమె కూర్చునే ఉంటుంది, కదలదు. గుండె నొప్పి, బాడీ పెయిన్స్, బాడీ అంతా వాటర్ తెలియకోకుండా చెమటలు పట్టేస్తూ ఉంటే భయంకరమైన పీడకలలు. ఆమె ఫోన్ చేసినప్పుడు, ఇది గడిచిన వారం మిరాకల్ అండి, ఫోన్ చేసినప్పుడు చెప్పింది, అయ్యా మరి నేనైతే కదలలేను, నిద్ర కూడా పట్టదు అని.
మరి ఏంటి పరిస్థితి అంటే నాకు చేతబడి చేశారని ఆమె చెప్పిన మాట మీతో పంచుకుంటున్నా. కానీ అద్భుతం ఏంటంటే ఎప్పుడైతే 3 డేస్ ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం కంటిన్యూగా ప్రార్థన చేశామో మరి ఆ చెస్ట్లో నొప్పి, ఆ బాడీ పెయిన్స్ ఆమె చెప్పితే నాకే ఆశ్చర్యం వేసింది. ఎన్ని ట్యాబ్లెట్లు వేసామో, ఎక్కడెక్కడో తిరిగామండి. కానీ ప్రభు మీ ద్వారా ఏమండి దేవుడు ఒక పాత్రగా వాడుకున్నాడు, కానీ స్వస్థపరిచింది యేసయ్యే. సమస్త మహిమ ఘనత యేసయ్యకి మహిమ కలుగునుగాక. మరి ఆమె సంఘానికి వచ్చి సాక్ష్యం చెప్తానుంది. ఆ సాక్ష్యము మరి మీతో అతి త్వరలో నేను పంచుకుంటా. ఈమె పేరు వనజ అండి, వరంగల్, 12 సంవత్సరాల పిల్ల. మరి దాదాపు ఒక 1 మంత్ నుంచి ఆ దగ్గు తగ్గటలేదు, అలాగే జ్వరం తగ్గట్లేదు. ఆమె ఎట్లా ఏడ్చిందంటే, అన్న నా కూతురు చనిపోతుంది ప్రార్థన చేయమన్నప్పుడు ఎప్పుడైతే భారం కలిగి 2 డేస్ ప్రార్థిస్తూ వాటర్ తాగుతుందో ఆ వాటర్లో ఏం లేదు. కానీ మరలా ఒక 3 డేస్కి ఫోన్ చేసి, అన్నా నా కూతుర్ని దేవుడు బ్రతికిచ్చాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఆమె చేత రాపించుకున్నారంట. ఇంకా మరి ఇంకేమి జరిగినా కష్టమండి అని రాపించుకున్నారండి. కానీ మన దేవుడు నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను మరలా బ్రతుకునన్న సాక్ష్యం. మరొక్కటి, ఈమె పేరు బంగారం అండి. మరి ఎక్కడంటే ఆమ్దాల వలస దగ్గర వాళ్ళు ఎక్కడో ఒక అడవిలో ఒక ఊర్లో ఉంటారు. వాళ్ళు దేవుని తెలుసుకున్నారు. అక్కడ సంఘము కూడా లేదంటండి. వాళ్ళు సంఘానికి వెళ్ళాలంటే 300 కిలోమీటర్లు వెళ్ళాలంటండి. మరి ఈనాడు ఇంటి పక్కనున్న సంఘానికి కూడా మన ప్రజలు వెళ్ళలేకపోతున్నారు. ఆమె ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆమెకి మరి భయంకరమైన అది అడవి కాబట్టి రకరకాల చీకటి ఆమెను ఆవరించేసి గుండెలో ఇలా గుచ్చుకుంటూ ఉంటుందంట. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏముందంటే ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ అంటే లక్షలు కావాలి. ఆమెకు అంత స్తోమత లేదు. ఏమండి ప్రభు మహిమ కొరకు చెప్తున్నా, భయంకరమైన జ్వరము, బాడీ పెయిన్స్, తలపోటు, అందరూ తిడుతున్నారంటే ఎందుకు యేసు ప్రభు నమ్ముకున్నామని. కానీ దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థించానో ప్రభు ఆమెను ముట్టాడు. 3 డేస్ కంటిన్యూగా అన్న ఎవరు ఫోన్ ఎత్తరు మీరు ఎత్తుతున్నారు అని ఆమె చెప్పిన మాటలకై మరి 3 డేస్లో ఆమె కంప్లీట్గా సంపూర్ణమైన స్వస్థత పొందుకుంది. మరి ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ఇట్టి మహిమగల కార్యములకై మన దేవునికి మహిమ కలుగునుగాక. చివరిగా మరి సుగుణమ్మ, జయమ్మ ఇద్దరు కూడా ప్రసాద్ అనే ఫ్రెండ్ ద్వారా పరిచయం. జయమ్మ అయితే ఆమె లివర్ ప్రాబ్లం బతకదన్నారు, తీసుకెళ్ళమన్నారు, కానీ బ్రతికింది. ఇటు మహిమ గల కార్యక్రమం మన దేవునికి మహిమ కలుగునుగాక. మరి సుగుణము కూడా అసలు వామిటింగ్స్ కొన్ని నెలల నుంచి కంట్రోల్ కావట్లేదు.
బాడీ అసలు కదలదండి. మరి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రభు మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే కాన్ఫరెన్స్ కాల్లో మరి ప్రార్థించామో ఆ బిడ్డను ప్రభు స్వస్థపరిచాడు. ఇటు మహిమగల కార్యములకై సమస్త మహిమా ఘనత మన ప్రభు అయిన యేసుకే చెల్లును గాక. Hallelujah, glory to God, glory to God. దయచేసి యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆ యొక్క మెసేజ్ కంటిన్యూగా ఆ అరగంట చూడండి. ఒక్క నిమిషం రీల్స్ చూస్తే మీకు ప్రయోజనం ఏమీ ఉండదు. ఒక అరగంట ఆ మెసేజ్ చూసి లాస్ట్లో నేను ప్రార్థించేటప్పుడు నాతో పాటు మీరు ఏకీభవించండి. పరిశుద్ధాత్ముడు నా ప్రభు అయిన యేసు మిమ్మల్ని ముట్టి స్వస్థపరుస్తాడు. Please subscribe our YouTube channel. God bless you.
Free, you are free.
Pastor గారు ప్రార్థన చేశారు. నా తలనొప్పి తగ్గింది, బాగానే ఉంది ప్రస్తుతానికి, పర్లేదండి.
జోసెఫ్ పాస్టర్ గారు మోకాళ్ళ నొప్పి గురించి ప్రార్థన చేయించుకున్నాము. అయ్యగారు మోకాళ్ళ మీద చేయి వేసి ప్రార్థించగానే నొప్పి తగ్గిపోయిందండి. దేవుని వందనాలు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
చిన్నని మందిరం కడితే కానీ తీసుకురావద్దు అని అన్నారు. మందిరం కట్టిన తర్వాత తీసుకొద్దారు అనుకున్నప్పటికీ కూడా ఆంటీ గారి మందిరం కూడా ఉంది, రెండు ఒకేసారి ఓపెన్ చేసేటప్పుడు తీసుకొద్దారని అన్నారు. ఆంటీ గారి మందిరం కూడా ఇంకా కంప్లీట్ కాలేదు, చాలా లేట్ అవుతుంది. ఇప్పటికే కృతజ్ఞత లేటుగా చేయకూడదని ఉద్దేశం కలిగి
కొంచెం ఎడంగానే వచ్చింది.
పెద్దన్నయ్య ఒంట్లో బాగలేదు. ఫస్ట్ టైం చాలా మా అమ్మ అయితే చాలా అప్సెట్ అయింది. పాస్టర్ గారికి కూడా మేము ఫోన్ చేసాము, బాగుంటారు అన్నయ్య అని చెప్పారు. ఆ విధంగా ఆంటీ వాళ్ళు మా అమ్మ అయితే ఇంకా అన్నయ్య తిరిగి వెళ్ళని అన్నది, అంత జబ్బు అయిపోయాడు అన్నయ్య అయితేను. మా అమ్మ అందు ఒక మాట చెప్పింది, మనం ఇంటి దగ్గర కృతజ్ఞత చెల్లించుకోవాలి, పాస్టర్ గారిని పిలిపిందాం ఎవరంటే. అప్పుడు పాస్టర్ గారు హైదరాబాద్ పాస్టర్ గారు ప్రార్థన చేశారు. ఆ కారణంగా మరి మీటింగ్ పెట్టాము. అన్నయ్య అయితే కొంచెం ఆరోగ్యంగా ఉన్నాడు. ఆయన కేసు విషయం కూడా గొప్ప కార్యం చేశాడు. ఆయనకి రావాల్సిన రాయితీలు కావాలి, 2003 నుంచి రావాలి ఆ రాయితీలు, అవి కూడా వచ్చేటట్టు ప్రార్థన చేయండి. మళ్ళీ అవన్నీ వచ్చి అన్నయ్య ఆరోగ్యంగా ఉండి దేవుని సేవలో పాల్గొనటానికి కూడా సహాయం చేయాలి. వాళ్ళ బిడ్డలు భార్య కూడా దేవుని సేవలకు వెళ్ళాలని ఆశపడుతున్నాము. అన్నయ్య కూడా ఆరోగ్యంగా ఉన్నారు, దేవుని స్తుతిస్తున్నారు. అప్పటికే ఆయన అసలు ప్రార్థన చేయలేదు, బైబిల్ చదవలేదు, బైబిల్ చదువుతున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు. ఈ మీటింగ్ పెట్టడానికి కారణం మీకు అందరికీ వినిపించాలి ఈ మాటని మాత్రమే పెట్టాము. అన్నయ్యలు మందిరం కట్టుకోవాలని ఎప్పటి నుంచి అంటున్నారు. పాస్టర్ గారు వచ్చారు, ప్రార్థన చేశారు, మందిరం నిలబెట్టుకున్నారు అన్నయ్య వాళ్ళు. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
ఆమేన్.
కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. నీ బలమైన సన్నిధి, నీ బలమైన ఆత్మ నీ బిడ్డ మీద ఉండునుగాక. తండ్రి, శరీరమైన పంట సమృద్ధిగా కోసే భాగ్యం దయచేయండి. ఎవరైతే నాయనా నిన్ను తింటూ ఉంటారో, నీ వాక్యమును ప్రభురాత్రి భోజనమును ప్రతిదినము తింటూ ఉంటారో వారి దేహాన్ని నూతనపరచండి. కుళ్ళిపోయిన అవయవాలు ప్రభువా, మెదడును తాకండి, గుండెను తాకండి, లంగ్స్ను తాకండి, కిడ్నీని తాకండి. అలాగే ప్రభువా పరిశుద్ధాత్ముడ డైజెషన్ సిస్టమ్ అంతటిని తాకండి. నీవు పొందిన గాయముల చేత నాయన సంపూర్ణమైన స్వస్థత, నీ రక్తము ద్వారా సంపూర్ణమైన విడుదల యేసు నామములో కలుగునుగాక. ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు జరిగించండి ప్రభు, గృహాలను కట్టండి, బిజినెస్ లాస్ అయిన వారిని లేవనెత్తండి, చీకటి క్రియలు అంధకార క్రియలతో బాధపడుచున్న వారిని విడిపించండి ప్రభు. ఈ క్షణమే, ఈ రోజే, ఇప్పుడే వారు నాయన రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ, పశ్చాత్తాపం కలిగి తరాల శాపము నుండి విడిపించబడి నీ వారసులుగా అవునుగాక, నీతో స్నేహం చేయనుగాక. రాబో కాలమందు వీరందరూ పరలోక రాజ్య నివాసులుగా మారునుగాక. ఈ ప్రోగ్రాం సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బావుగా దీవించునుగాక. ఆమేన్. మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752. దేవుడు మిమ్మలను సమృద్ధిగా దీవించునుగాక.